ఏమన్నా బాగున్నారా అందరూ? కొంచెం వీడియో లేట్ అయింది చేయడం, అదో కొత్తగా బిల్డింగ్ కట్టించుకుంటున్నాం, అందుకే లేట్ అయింది. ఏమనుకాకరినా, ఇప్పటి నుంచి కన్ఫామ్గా కంటిన్యూగా వీడియోలు తీస్తా ఉన్నా, కంపల్సరీగా చూడండి.
ఎన్నిసార్లు చెప్తారు ఇదే మాట?
చేర్చారులే అబ్బా ఈసారి నుంచి.
మామూలేరా చెప్పాలా వాళ్ళకు, మన సబ్స్క్రైబర్లు ఫీల్ అవుతున్నారు, మన సబ్స్క్రైబర్లు ఫీల్ అవుతున్నారా.
చెప్పురా, అందుకే చెప్పు.
ఖచ్చితంగా మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ పెట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
ఈ సోదల్లా ఆపి ముందు వీడియో స్టార్ట్ చేయి.
వీడియో స్టార్ట్ అవుతుంది చూడండి.
ఏరా బేటా, ఏమిరా ఈరోజు 31st రా, నువ్వేమరా కంప్యూటర్లో టిక్కు టిక్కుని కొడుకుంటున్నావు?
ఏం చేయాలరా, పని చేసి బతకాలనా వద్దా?
అబ్బో
సమస్య ఏమి?
31st రా ఈరోజు
అవు, ఈరోజు 31st
party.
Party.
మందు మందు
ఎవరు ఇయ్యాలా?
నువ్వే.
ఊరేస్తా తలైన చేసుకుందాం మళ్ళా.
తలా చేసుకుందామా? నా కాడ డబ్బులు లేవు, ఈడ్చి కొడితే నా పైసా కూడా రాదు.
1000 రూపాయలేరా మనిషికి.
డబ్బులు ఏమన్నా చెట్లకు కాచనాయారా? పొరతాయి పోరి.
ఏయ్,
ఏమిరా మీ బాధ?
ఒరేయ్, నీతో ఎప్పుడు పార్టీలు గిట్లు ఏం చేసుకోకూడదురా. ఈయన చెప్పడం ముగ్గురం కలిసి కూర్చుందామని జీవితంలో ఇంత పార్టీ చేసుకోను. పొలథాయ్.
ఏందిరా వీడు ఇట్ట పోతాడు?
మనిషికి 1000 రూపాయలే కదా, అడ్జస్ట్ చేయరా పెట్టిన ఒకట.
నే డబ్బులు లేక నేను తెచ్చంటే మీరేందిరా స్వామి, డబ్బులు లేవురా నా కాడ.
దండం దండం సామి నీకు.
అబ్బా, మందు తాగి దొబ్బి తిందామనే.
ఏటైద్దాం మళ్ళా?
ఏం చేసేది లేదు, నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేనేం చేయలేను.
చేద్దాం అన్ని ఎట్లా రావాలా?
ఏందన్నా 31st ఏదో ప్లాన్ చేస్తున్నారా? నేను వచ్చా?
మాకే గతి లేదు, ఇంకా నిన్నేడ తొలకపోయేది.
ఏమైందన్నా?
రమేష్ అని రమ్మంటే ఆడు ముందే పీనాస్ నేయాలి కదా, డబ్బులు ఎంత ఉన్నాయని వాడు రూపాయి కూడా చేయడు.
ఆ, ఆ.
వంత ఖర్చు పెట్టేది ఈ సంవత్సరం అనుకుంటే రాలేవాడు.
ఓ అట్లనా? మా అన్న ఉన్నాడు, పిలుద్దామా?
ఎవరు మీనా
మా అన్న బెంగళూరు నుంచి వచ్చినాడు, ఫారెన్ సరుకు తెచ్చుకొని పెట్టుకొని ఉన్నాడు, పిలుద్దామా?
పిలిచి మళ్ళీ పోదాం ఇంకా. ఎట్లా కొట్టా
మీరు ఎవరినన్నా పిలుచుకోరు, నాకైతే ఇంట్రెస్ట్ లేదు, బాయ్.
నీ ఇష్టం.
ఏందన్నా ఇది?
ఎవరి వాళ్ళు మనం పోదాంలే ఇంకా.
సరే అయితే ఫోన్ చేయమంటావా అయితే?
ఫోన్ చేయి.
హలో అన్న.
నేను రమేష్ గారిని ఫోన్ చేసి రమ్మని చెప్తా అయితే. హలో.
హలో.
ఏయ్.
చెప్పురా.
మా ఫ్రెండ్ వస్తున్నాడు, ఫారెన్ సరుకు వేస్తున్నాడు. మళ్ళా అతను పెట్టుకుంటాడు మందుకి, మనం స్టఫ్ అన్న తీసుకుపోదాం.
ఏంది ఫారెన్ సరుకా?
ఫారెన్ సరుకు తెస్తున్నాడు, మనం స్టఫ్ పెట్టుకుందాం డబ్బులు. ఇంకా మళ్ళీ అతను అడిగితే బాగోదు కదా.
ఒరే, స్టఫ్కు డిప్పుకు అని అంటే నా కాడ ఒక్క రూపాయి లేదురా. మీ ఇష్టం, మీరు పెట్టుకుంటానంటే వచ్చా, లేకుంటే లే. నన్ను వదిలేయండి రా బాబు.
సర్లే, ఏం చేస్తాం, రా తొందరగా వెయిట్ చేస్తుంటాం.
సరే సరే.
రా. హాయ్ బ్రో, ఎలా ఉన్నావు?
బాగున్నా, ఎలా ఉన్నారు?
బాగున్నా. ఎప్పుడు వచ్చావు?
సో టుడే మార్నింగ్ వచ్చాను, 7 అట్లా వచ్చిన.
ఆహా, ఓకే ఓకే.
అందరు బాగున్నారా?
ఉందో బాగున్నారు.
అందరు బాగున్నారు. ఇతను ఎవరు?
అన్నా నా పేరు రమేష్ అన్నా, ఫారెన్ నుంచి వచ్చినావంటనే. మంది ఇచ్చినా, మంది ఇచ్చినా.
హే బ్రో, మనాడు కరువులో నెట్టున్నాడు.
అదేం లేదు బ్రో, మా వాడు ఏపీ మందు తాగి తాగి ఫారెన్ మందుకు కొంచెం బాగా పిలిచినాడు.
ఓకే ఓకే
ఏమను కాకు.
ఓకే, రే మందు తీసుకురా పరా.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఒరే ఒరే ఒరే, ఆగురా బై, ఆగురా బై. రండి బ్రో, కూర్చోండి.
అన్నా రానా, కూర్చోనా.
ఓకే ఓకే
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
జానీ వాకర్ బ్లాక్ దావతండి. నర నరాలు జుమ్మనాల. దీని అక్క నల్లగా నిగనిగలాడుతుందిరా. దీన్ని ఈరోజు రెండు పెగ్గులు ఎచ్చే
గుమ్మలు గుయ్యి అంటాయి కల్పన.
గుమ్మలు గుయ్యన్నే కుమ్మలు సయ్యన్నే. ఈరోజు మటుకు దీన్ని పాని చేయలే, తొక్కి పట్టినారదిచ్చ.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఈ బుజ్జిమండను నెక్స్ట్ పెగ్గులు వేసుకుంటా, ముందు దీన్ని అయిపోజేయాల.
అలా కాదు బ్రో.
ఎక్కువ కాకు కకృతి. ఏంది ఇది ఎంత ఎర్రగా ఉంది ఇది?
ఇది ఫారెన్ సరుకు కదా, ఎర్రగా అలాగే ఉంటుందిరా.
నీకు బొక్క తెలుసు నీకు, నీకు బొక్క తెలుసు నీకు.
Hello bro, no mixing water, only ship, only ship.
Only sipping కిక్కిస్తుంది మామా.
కానీ మామా
చేసుకోటండి.
నాకు ఎవరు అందిస్తారు?
ఓ సారీ.
Okay,
బా భలే అంటించినావు కదనా.
it's natural, it's natural bro. నిదానం బ్రో, నిదానం. Okay okay.
నువ్వు అదేం తింటావు కానీ ఇది సీకు, అదేం తింటావు కానీ ఇది సీకు.
What is this bro?
అది రెగ్గా తొక్కు, తొక్కుని యాకు తొక్కు పని యాకు.
ఇతనేంది బూతులు మాట్లాడుతున్నాడు?
వాడి లాంగ్వేజ్ అంత, ఏమనుకోవద్దు, పల్లెటూరు కదా.
ఓహో, ఓకే ఓకే.
లాస్ట్. ఏ ఎవడరా నువ్వు నా మందులో యాస్ చేస్తావరా నువ్వు?
చేస్తారా?
అది ఎవడరా నువ్వు ముందు అసలు?
ఏయ్
నా ముందే తాగి నా మీదనే సీరియస్ అవుతారా?
రే నూరుకంట వీడు వచ్చిన నుంచి ఓరు చేస్తున్నాడు. ఫారెన్ నుంచి వచ్చిన, ఫారెన్ నుంచి వచ్చి నువ్వేమన్నా పోటు మోగోనివే?
అవునరా
ఏయ్
ముఖం మీద ముఖం.
అవునరా.
అరే కర్రే సన్నాసి, ఫారెన్లో ఎవడరా నిన్ను తోలకపోయింది ఫారెన్కు? బొక్క మీద తంతనా నేను.
ఏరా నువ్వు నా మందాగి నా మీదకే సీరియస్ అవుతావా? తన్నుతి రెండు కాలుతో ఏట్లు పడుతున్నా ఎలా? తన్నుతి రెండు కాలుతో ఏట్లు పడుతున్నా ఎలా?
బ్రో బ్రో ఆగు బ్రో, అంతెందుకు కోపం, అంతెందుకు కోపం బ్రో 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 ఆగు.
ఏంటి ఓవర్ యాక్షన్?
ఏమనుకోద్దు, ఏమనుకోద్దు బ్రో,
ఏ
ఏమనుకోద్దు,
నన్ను అంటావు
రారా,
వీడు ఓవర్ ఓవర్ చాలా
ఒక్క మొగన్నాయలా
నీకు ఎక్కువైంది వదిలేసేయి.
చేస్తాడు.
తన్నుతో తిరిగి పడతావు ఇట్నే. ఏందిరా నువ్వు చెత్త మొగన్నాయలా?
అది అయిపోయింది మందు. ఈ మందులోకి స్నాక్స్ కావాలి నాకు. ఈ మందు అయితే ఇచ్చేది ఎవరి న్యాయం లేదు
వీడు ఓవరాక్షన్ చేస్తున్నాడు, కొంచెం తగ్గేమను.
బ్రో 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 ఏమనుకోవద్దు,
నాకు.
తంతా విన్ని వీని తంతే ఒక్కటే కొడుకుంటాడు
ఏమనుకోవద్దు, వీనికి మందు ఎక్కువైంది ఏమనుకోవద్దు.
లేదు
బండకి, తంతే ఒక్కటే కొడుకుంటాడు
ఏ
లేదు
బండకి.
ఏ ఏమనుకో ఏమనుకో.
ఏందిరాను
ఏయ్
ఏయ్,
చెత్త నాయన.
ఏయ్ పోయి స్టాప్ చేసి రాపు నువ్వే పోయి.
నాకు స్టెప్స్ లేవు, ఏం లేవు.
ఫస్ట్ పంపారు వీని పంపారు.
పిలుచుకొని వచ్చింది మీరు. మీరు పోయి స్టెప్ తెప్పరా రే.
నువ్వు పోయి రాపురా, ఇక్కడ పనికిరావు కానీ ఒక కొట్టాడుతుంటావు, పోయి రాపురా.
ఏంది వాడు గుడిసి బండి మొక్కవాడు వాడు, వాని ఎక్స్ట్రాలు.
లేదులే బ్రో ఎక్కువైంది.
ఏంది వాడు గుడిసి బండి మొక్కవాడు వాడు, వాని ఎక్స్ట్రాలు.
లేదులే బ్రో ఎక్కువైంది తాగినాడు.
వాని ముఖం
ఏయ్
లేదు మనకెందుకు.
ఎటుందో, వాని ముఖం చూస్తే ఇరిటేషన్ వస్తుంది నాకు.
ఓకే ఓకే బ్రో, మేము పోయి స్టఫ్ చేసుకొస్తాము.
ఓకే ఓకే
ఏ మీరిద్దరు నువ్వు ఓకేంట్రా. ఓకే బ్రో, నువ్వేమనుకోవద్దు, సైలెంట్గా ఉండు.
వీడు ఎక్స్ట్రాలు చేసి తోలు తీస్తా వీనికి.
బ్రో కొట్లాట పడద్దు,
ఏ వద్దు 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 బ్రో, అలా చేయొద్దు.
ఎక్స్ట్రాలు చేసి వీని తొక్కి పట్టి నారదీస్తా.
జస్ట్ ఒక 5 నిమిషాలు వస్తాం,
ఏయ్ నువ్వు సైలెంట్ కూర్చోరా.
లేదు లేదు
గుడుసు బండి మొక్కనాయలా, గుడుసు బండి మొక్కనాయలా. ఈ అవతారము ఈ బొట్టు.
ఒక 5 నిమిషాలు గప్పున పోయి గప్పున వస్తాం.
బ్రో నేను వస్తా.
వీడు సైలెంట్ ఉంటే వీని కుక్క అంతా నేను
లేదు బ్రో ఒక్క 5 మినిట్స్.
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు గప్పున వస్తాం.
ఫారెన్ కుక్క దాని విన్ని, ఫారెన్ కుక్క దాని విన్ని.
కొద్దిసేపటి తర్వాత.
ఏయ్ లేరా, పెగ్గు పెగ్గు కలుపురా.
ఏంట్రా నువ్వు పెగ్గు కలుపుకోలేను, నీ ఫారెన్ నుంచి ఎందుకు వచ్చినారా? ఫుల్కా మొగమడా, ఫుల్కా మొగమడా.
సర్లే బ్రో, ఫారెన్ ఏముంది పెగ్గు దాని కలుపు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓయమ్మా, ఓ నాయనా.
తమ్ముడు.
పట్రా. అబ్బా బ్రో పట్టేసింది బ్రో, నచ్చంది నచ్చంది. అబ్బా బ్రో, అబ్బా బ్రో, బ్రో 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 ఏమైంది బ్రో? దీనికి ఏం కాలేదు కదా, దీనికి ఏం కాలేదు కదా బ్రో. నచ్చంది బ్రో, నచ్చంది బ్రో. హలో బ్రో, బ్రో ఈడు చచ్చిపోయినట్టున్నాడే. ఓరి నాయనో, ఎంత పని అయిపోయిందిరా. ఒరేయ్, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చచ్చావేంద్రా కుక్క సాగు చచ్చినట్టు? ఇప్పుడు దాకానే మంద అయినావు కదరా నాయనా.